నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, హస్తార్క యోగం అంటే పుష్యార్క యోగం గురించి విన్నాము. అయితే ఈసారి హస్తార్క యోగం ఏంటి, ప్రత్యేకత, ఏ విధి విధానాలు ఆచరించాలి, ఏ దేవుణ్ణి కొలవాలి అనేది పూర్తి వివరాలు మా ప్రేక్షకుల కోసం.
నిజంగా అమావాస్య ఆదివారం, మంగళవారం అమావాస్య, సోమవారం అమావాస్య, ఇవన్నీ సర్వసాధారణంగా మనం వింటూ ఉంటాం, ఎక్కువగా శక్తివంతంగా ఉంటాయి.
అవును.
అలాగే తాంత్రిక ప్రపంచంలో ముఖ్యంగా ఎవరైతే ఒక దేవత ఉపాసన చేయాలన్నా, తాంత్రికపరమైనటువంటి విద్యను నేర్చుకోవాలన్నా, లేదా తాంత్రికంగా ఏదైనా చేయాలన్నా, తాంత్రికం అంటే ఇక్కడ భయపడాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళా ఏదో భూత ప్రేత పిశాచాలు పురులు పెట్టుకోవడం, శ్మశానంలో కూర్చోవడం ఇలాంటివి కాదు. తంత్రంతో చేసేటువంటివి ఏవైనా కూడా తాంత్రికమే. అలా భయపడాల్సి వస్తే ఫస్ట్ అయ్యప్ప స్వామికి భయపడాలి. అక్కడ ఉండే తంత్రీలు అంటారు, పూజారులు, వాళ్ళు తంత్రంతో చేస్తారు కదా.
తండ్రి. అవును.
కాబట్టి తంత్రం అనేది భయంకరమైనది అయితే కాదు. ఇలాంటి వాళ్ళకి పుష్యార్క యోగం అంటే పుష్యమి నక్షత్రం ఆదివారం, ఈ రెండు కలిసి రావడం ఒక యోగం. అలాగే హస్తార్క యోగం, హస్తా నక్షత్రం ఆదివారం కలిసి వస్తే ఏ దేవత ఉపాసన అయితే మనం ప్రారంభిస్తామో, ఏ దేవత ఉపాసన అయితే ఎక్కువగా చేస్తూ ఉంటామో, ఏదైతే ఒక ప్రక్రియ కొత్తది మొదలు పెట్టాలి అనుకుంటామో, శత్రు వినాశనం కోసం చేయాలనుకుంటామో, రుణ బాధల కోసం చేయాలను, బాధలు తీరిపోవడం కోసం చేయాలనుకుంటాము, అనుకున్నటువంటి డబ్బులు వెనక్కి రావడం కోసం చేయాలనుకుంటాము, లేదంటే ఏ సంకల్పమైనా సరే చేయాలి అనుకుంటాము, హస్తార్క యోగం అనేది చాలా చాలా విశేషమైనటువంటి యోగమే హస్తార్క యోగం.
అంటే ఏ సమయంలో వస్తుంది గురుగారు ఆదివారం నుంచి?
ముఖ్యంగా శనివారం ఉదయం 9 గంటల నుంచే హస్తా నక్షత్రం వస్తుంది. ఆదివారం ఉదయం 11 గంటల వరకు మాత్రమే, ఉదయం 11 గంటల వరకు మాత్రమే హస్తా నక్షత్రం.
అయితే ఇప్పుడు రెండు విధాలా తీసుకునే వాళ్ళు ఉంటారు. అంటే సూర్యోదయం తర్వాత, సూర్యోదయాన్ని అప్పుడు ఉన్నప్పుడు అనేది ఆచరిస్తూ ఉంటారు కొంతమంది.
కానీ ఇక్కడ వారం తిథి అయితే పర్లేదు, నక్షత్రం కదా, నక్షత్రంతో లింక్ అవుతుంది కదా ఆదివారానికి. కాబట్టి నక్షత్రం ఉన్నంత వరకు మాత్రమే ఆ యోగం తప్పనిసరిగా ఉదయం 11 గంటల వరకు మాత్రమే హస్తా నక్షత్రం ఆదివారం.
ఓకే.
నిజంగా మనం ఎన్నో వీడియోలు చేసాం, ఐశ్వర్య ప్రాప్తని, రుణ విముక్తికని, అవని ఇవని. ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి అనేది నా సంపూర్ణంగా నా మనస్ఫూర్తిగా నేను ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి దండం పెట్టి మరీ చెప్తున్నాను. దేనికి అంటే అంత అంత అద్భుతమైన రోజు మనము దాన్ని ఉపయోగించుకుంటే జీవితంలో ఏ రకమైనటువంటి వీడియోలు చూస్తూ వాటిని ఫాలో అవుతూ ఏ రకమైనటువంటి పూజ చేయవలసినటువంటి అవసరం లేకుండా మన ఇంట్లో సంజీవనిని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకుంటే ఏదన్నా వ్యాధి వస్తే మనం ఒకసారి వాడతాం చూడండి, చిన్న మందు మెడికల్ షాప్ మన ఇంట్లోనే ఉంది, ఉన్నప్పుడు ఏ మెడిసిన్ కావాలంటే ఆ మెడిసిన్ టక్కన తీసుకొని వేసేసుకుంటాం.
అంటే అంత అద్భుతమైన రోజు ఉపయోగించుకో.
అలాగే ఈ హస్తార్క యోగం రోజున మనం చెప్పబోయేటువంటి పరిహారం ఏదైతే ఉందో అది సంపూర్ణంగా సకల కష్ట నివారణ, అలాగే సకల ఐశ్వర్య ప్రాప్తి, సకల కార్య సిద్ధి అని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం.
సో ఇది అందరికీ పనికొస్తుంది, అద్భుతమైన రోజు.
ఎవరైనా ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా నిజంగా ఇప్పుడు నేను చెప్పబోయేది ఇంతవరకు ఎవ్వరు ఏ వీడియోలో ఎక్కడ ఎవ్వరు చెప్పలేనిది మాత్రం 100% చెప్తాను. ఈ పరిహారం చెప్పరు. నిజంగా మాట చెప్పాలి అంటే ఇప్పుడు దాని గురించి దాని విలువ నాకు తెలుసు కాబట్టి నేను మాత్రమే ఉపయోగించుకొని నేను మాత్రమే పెద్దవాడిని అవ్వాలి అనుకునేటువంటి తత్వంతో ఎక్కువ మంది ఉంటారు. కానీ మనం ఇంతమంది మనల్ని ఆదరిస్తున్నప్పుడు, ఇంతమంది ఎవరైతే ఆదరిస్తున్నారో, ఎవరైతే మనల్ని అభిమానిస్తున్నారో వీళ్ళందరూ కష్టాలు తీర్చాల్సినటువంటి బాధ్యత మనకు కూడా ఉన్నది. కాబట్టి ఆ కష్టాలు తీరేటువంటి ఒక మంచి పరిహారం చెప్తాను. అది పెద్ద సమస్య కాదు, కష్టతరమైనటువంటిది కాదు, ఖర్చుతో కూడుకున్నది అంతకంటే కాదు.
తప్పకుండా.
ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు మనకి. ఆదివారం 16వ తారీఖు జూను, హస్తా నక్షత్రం ఉదయం 11:22 వరకు, కనీసం 11 గంటల వరకే అనుకుందాం. ప్రొద్దున్నే లేచి తలస్నానం చేసి శుభ్రంగా ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేసుకోండి. ముందు రోజు వెతికి పెట్టుకోండి. తెల్ల జిల్లేడు చెట్టు ఉంటుంది చాలా చోట్ల.
చెట్టు
నిజంగా మాట చెప్పాలి అంటే తెలంగాణ జనాలందరికీ, ప్రజలందరికీ కూడా భగవంతుడి ఇచ్చినటువంటి వరం ఏంటంటే తెల్ల జిల్లేడు చెట్లు కోటాను కోట్ల చెట్లు ఉన్నాయి,
నర్సరీలలో కూడా దొరుకుతున్నాయి ఇవాళ రేపు.
దొరుకుతుంది. అసలు బయట ఉండవమ్మా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అటు వైపు వెళ్తే ఒక చెట్టు కనపడితే అది ఒక వరప్రసాదం లాగా దాన్ని కాపాడుకుంటూ ఉంటారు. ఇక్కడ అలా కాదు. నేను కొన్ని లక్షల చెట్లు చూస్తున్నాను జనాల దగ్గర.
అవును, మనం దృష్టి సారిస్తే డెఫినెట్ గా అది కనిపిస్తుంది.
ఇక్కడ పిచ్చి చెట్లు పెరిగే చోట కనిపిస్తుంది. ముఖ్యంగా దీంట్లో ఏంటంటే తెల్ల జిల్లేడు చెట్టు అనేది గణపతికి ఇష్టమైంది, ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైంది, పరమేశ్వరుడికి అంతకంటే ఇష్టమైంది. అందుకనే దాంట్లో ఉండేటువంటిది కాలకూట విషం. జిల్లేడు పాలు తాగితే చచ్చిపోతుంటారు కదా, అవును. అంటే పూర్వకాలంలో ఏదైనా సూసైడ్ చేసుకుంటే అలాంటివి తాగేసేవారు. తీసుకొని ఆకు తీసుకొని ఆ పాలు వస్తాయి కదా, అవి తాగేస్తే విషంలాగా పనిచేసేది, కాలకూట విషం. అలాగే జిల్లేడు, తెల్ల జిల్లేడు చెట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ సర్పాలు తప్పనిసరిగా తిరుగుతాయి. 100% దాంట్లో అనుమానం లేదు. రాత్రిపూట వాటి ఆవాసంగా మారుతూ ఉంటుంది తెల్ల జిల్లేడు చెట్టు. అందుకని ఇళ్లలో తొందరగా పెంచరు, పాములు అవి ఎక్కువగా వస్తుంటాయి. ఈ తెల్ల జిల్లేడు చెట్టుకు ఉండేటువంటి లక్షణం ఏంటి అంటే ఇంటికి ఆగ్నేయంలో ఉంది, పెరుగుతూ ఉంది. దానికి ఒక 11 సంవత్సరాలు నిండిన తర్వాత దాని చెట్టు వేరు ఉత్తరం వైపు పాకుతున్నటువంటి చెట్టు వేరు లోపల ఉంటుంది కదా భూమిలో, అది కట్టవ్వకుండా తీస్తే తప్పనిసరిగా గణపతి ఆకారం.
గణపతి ఆకారం సాక్షాత్ వచ్చేస్తుంది. అలాగే ఈశాన్యంలో పెరిగింది ఇంట్లో, ఓ 11 సంవత్సరాలు పెరిగింది, దాన్ని మూలం అంటారు. ఈ వేరుని మూలం అంటారు. ఈ శ్వేతార్క మూలం కనుక ఈశాన్యంలో పెరిగిన చెట్టు వేరుకి ఉత్తర వైపు కట్టకుండా వేరు తీయగలిగితే ఆంజనేయ స్వామి వారి అవతారం. అంటే అంత ప్రీతికరమైనటువంటి వృక్షమే. సకల ధన జన వశీకరణ. ఏది కావాలి అంటే ఆ చెట్టు వేరు కానీ చెట్టు కానీ మనం ఒక్కసారి దండం పెట్టుకొని వెళ్ళి దాంట్లో ఉండేటువంటి చిన్న పుల్లని తీసుకొని తాయెత్తులో పెట్టుకుని వెళ్ళినా సరే చాలు, పని అయిపోతుంది. అంత విశేషమైన.
పవర్ఫుల్.
అలాంటిది ఎప్పుడు తీయాలి అంటే కేవలం హస్తార్కం, పుష్యార్కం, ఆదివారం అమావాస్య, మంగళవారం అమావాస్య రోజుల్లో మాత్రమే తీయాలి.
సో ఇవి చాలా రేర్గా వస్తాయి కాబట్టి ఇప్పుడు వచ్చేది అసలు మిస్ చేసుకో,
అస్సలు మిస్ చేసుకోవద్దు. హస్తార్క యోగం వస్తుంది కాబట్టి పొద్దున్నే స్నానం చేసి, తల స్నానం చేసి కొద్దిగా పసుపు, కుంకుమ, ఒక కొబ్బరికాయ, 2 అగరబత్తీలు, కర్పూరం, 2 పుష్పాలు ఆ చెట్టు దగ్గర తీసుకుని వెళ్ళండి. వెళ్ళి చక్కగా దానికి నీళ్లు పోసేసి శుభ్రంగా పసుపు పోసి కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసి మీకు సాధ్యమైనంత ఏది ఉంటే అది, ఏ భగవంతుడిని కోరుకుంటే ఆ భగవంతుడిని నామాలు చదువుకుంటూ ఏ నామం వస్తే ఆ నామం, లేదా ఓం నమ శివాయ అనేటువంటి నామం, లేదా శ్రీరామ అనేటువంటి నామం, ఓం ఆంజనేయాయ నమః, ఓం గణేశాయ నమః, గం గణేశాయ నమః, మీకు ఇష్టమైనటువంటి దైవాన్ని నామస్మరణ చేసుకుంటూ దాన్ని పూజ చేయండి. 2 పుష్పాలు, 2 అక్షతలు, రక్త అక్షతలు, ఎర్రటి అక్షతలు వేసి అగరబత్తిని వెలిగించి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టండి. కొట్టి ఆ తరువాత చెట్టును వేడుకోండి, అమ్మ నీ అనుగ్రహం మాకు కావాలి. చెట్టును కొట్టడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు కదా. కాబట్టి ఈ ప్రకృతి దేవతకి నమస్కారం చేసుకొని ఒక్కసారి అది ఏ వైపు ఉన్నా సరే, చెట్టు ఇంట్లో కాదు, బయట కాదు, అడవుల్లో కాదు, పొలాల్లో కాదు, ఎక్కడున్నా సరే ఉత్తరం వైపు పాకి ఉన్న వేరు ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం కట్టకుండా తీసుకొని రండి. తీసుకొని వచ్చి ఇంట్లో కింద పెట్టకుండా, ఎక్కడ కూడా కింద పెట్టకుండా ఇంటికి తీసుకొని వచ్చి శుభ్రంగా నీళ్లు పోసేసి కడిగేసి, మళ్ళీ కొద్దిగా పాలు పోసి కడిగేసి దానికి సింధూరం కానీ గంధం కానీ పూసి బొట్లు పెట్టేసి ఇంట్లో దేవుడి దగ్గర పెట్టండి. ధూపం వేసి పెట్టండి. అది వచ్చిన ఒక 41 రోజు నుంచి మీ ఇంట్లో మార్పు చూడండి. మీరు ఎదురు వాళ్ళకి సహాయం చేసేటువంటి పరిస్థితులు ఉంటారు తప్పితే ఎదురు వాళ్ళ దగ్గర సహాయం అడిగేటువంటి పరిస్థితులు ససేమిరా చేయి జాపే పరిస్థితి మాత్రం అక్కడ. అలాగే సకల శత్రు బాధలు నివారణ. ఇంట్లో ఒక 10 మంది పిల్లలు ఉన్నారు. 10 మంది పిల్లలకి చిన్న చిన్న కొద్ది కొద్దిగా కట్ చేసి ఒక తాయెత్తులో పెట్టేసి ఈ నల్లతాడులో కట్టేసి మెడలో కానీ చేతికి కానీ నడుము కానీ కట్టుకొని ఉండండి. నిజంగా అంటే నేను చాలా మందికి తాయెత్తులు ఇస్తూ ఉంటాం. ఇట్లాంటి ఔషధి గుణాలు ఉండేటువంటివి, ఇట్లాంటి జాతి లక్షణాలు ఉండేటువంటివి ఇస్తూ ఉంటాం ఎక్కువగా. నేను ఒక వ్యక్తికి ఇచ్చాను నేను ఒక తాయెత్తు, ఇప్పటికీ 12 ఏళ్ళు అవుతుంది.
ఆయన మామూలు స్థాయి నుంచి ఒక స్థాయి ఈ వాటి రోజున మంచి స్థాయిలో ఉన్నారు. ఆయన ఎన్నోసార్లు అమెరికా వెళ్ళొస్తున్నారు. అక్కడ ఈ సెక్యూరిటీ దగ్గర తీసేయమని చెప్తారు కదా, ఏం ఉండకూడదు కదా.
అవును, తీసేసి పడేయమంటారు.
నేను తీయను, పంపిస్తే పంపించండి, లేకపోతే లేదు. ఇప్పుడు దాదాపు 10 సార్లు వెళ్ళొచ్చుంటారు అమెరికా. ఆ తాయెత్తు మాత్రం అంతే ఉంది. ఆయన అదే అంటారు, మీ మీద నాకు నమ్మకం ఎంత ఉంది అంటే మొన్న మధ్య కనిపితే ఆ తాయెత్తు తీసి చూపించారు నాకు.
ఓకే,
దీని ప్రభావం చాలా ఉంది. అలాగే ఈ తెల్ల జిల్లేడుకునేటువంటి లక్ష్యం ఎలా ఉంటుందంటే, హస్తార్క యోగం రోజున తీసినటువంటి నక్షత్రం రోజున తీసిన ఈ తెల్ల జిల్లేడు చెట్టు వేరుకునేటువంటి శక్తి, మీరు లైవ్ పవర్ ఎంత ఉంది అనేది కొన్ని మిషన్స్ ఉన్నాయి, కొలిచేటువంటి తీసుకెళ్ళి చూపించండి, 95% చూపిస్తుంది.
అవును, మిషన్స్ ఉంటాయి. ఓకే, ఆ రోజు ఆ చెట్టుకి అంత పవర్ ఉంటుందన్నమాట.
తర్వాత తీసేసిన తర్వాత కూడా మనం తాయెత్తులు పెట్టుకుంటాం కదా, నేను ఇట్లానే తాయెత్తులు ఇస్తున్నాను. ఇచ్చినప్పుడు ఒక అతను, ఒక డాక్టర్ ఫ్యామిలీ పోయినాయి, వాళ్ళ దగ్గర పోయినాయి. పోయిన తర్వాత మరలా వచ్చారు. వచ్చినప్పుడు ఎందుకు నమ్మిస్తారమ్మని చెప్పి ఇస్తున్నాను. లేదండి, మా గురువు గారి దగ్గర ఈ లైవ్ టెస్ట్ చేసేటువంటి ఒక మిషన్ ఉంటుంది, దాంట్లో పవర్ ఎంత ఉంది, ఎంత లైవ్ పర్సంటేజ్ ఉంది అనేది. మీరు ఇచ్చిన దాంట్లో 95% ఉంది, అందుకని మీ దగ్గర తప్పితే ఇంకెవరి దగ్గర తీసుకోవద్దని చెప్పారని చెప్పి
ఒక సైన్స్ చదివిన వ్యక్తి, డాక్టర్ అయిన వ్యక్తి ఇది నమ్మటం.
95% లైవ్ ఉంది దాంట్లో. సో కాబట్టి మీరు ఇచ్చే దాంట్లో మాకు నమ్మకం అంత ఇది ఉంది కాబట్టి, అంటే ఆ నక్షత్రం వారం కలిసిన రోజున దానికి శక్తి, ప్రాణశక్తి ఇంకా పెరుగుతుంది.
ఓకే, అయితే ఇప్పుడు గురుగారు మన ప్రేక్షకుల దృష్ట్యా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను దీనికి సంబంధించి.
అడగండి.
ఇప్పుడు ఎక్కడ చెట్టు తెలియదు మాకు, నేను ఇందాక అన్నట్టుగా నర్సరీ నుంచి ఒక చిన్న మొక్క ఇలా రౌండ్గా నల్ల కవర్లలో ఇస్తూ ఉంటారు. మరి దాంట్లో ఉండేది అది ఇంత చిన్నది కదా, దాంట్లో ఉత్తరం వైపు నుంచి తీసుకోవచ్చు అంటారా?
అంటే దాంట్లో చిన్నగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి వేర్లు, అంటే సన్నగా పీలగా ఉంటాయి.
చిన్నగా ఉంటుంది, మరి ఉంటాయి.
అలాంటివి ఒక వ్యక్తికి మనకు వస్తుంది, మన తాయెత్తులో పెట్టుకుని ఏదైనా పెట్టుకోవడానికి లేదా ఇంట్లో పెట్టుకోవడానికి. కాస్త కాస్త లావుగా ఉంటే బాగుంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే, ఇప్పుడు ఆ చెట్టు బెరడు ఉంటుంది కదమ్మా, ఆ చెట్టు బెరడు ఆ రోజున తీస్తే కొద్దిగా, లేదా ఆ చెట్టు వేరుకునేటువంటి పై బెరడైనా తీసి ఎండబెట్టేసి పక్కన పెట్టేసుకుంటే పాములు కరిచినప్పుడు, అలాగే ఇప్పుడు మన కందిరీగలు అవి కుడుతూ ఉంటాయి, లోపల మొత్తం తర్వాత దద్దు వచ్చేస్తుంది.
కుడుతుంటారు.
అక్కడ జస్ట్ కొద్దిగా వాటర్లో అది పౌడర్ లాగా తయారు చేసి సాదేసి, ఇట్లా గంధంలాగా సాదేసి నేల మీద అది తీసి పెడితే దెబ్బ ఉండదు.
ఓకే,
అంటే అంత శక్తి ఆ ఒక్క రోజు మాత్రమే తీసినటువంటి వాటికి మాత్రమే ఉంటుంది, మిగిలిన రోజులో
వేర్లల్లో ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ మొక్క ముందు రోజు తెచ్చుకోవచ్చు అంటారా? ఇంట్లో ఒకవేళ మొక్క తెచ్చుకొని మేము మా ఇంట్లోనే నర్సరీ నుంచి మొక్క నుంచి తీసుకుంటాము అంటే కుదురుతుంది అంటారా? లేదు ఆ మొక్క ఉండే ప్రదేశం, పెద్ద మొక్క కాదు చెట్టు ఉండే ప్రదేశం దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలంటారా?
అలా చేయడం అంటే స్వయం సిద్ధంగా పెరగడం అనేది వేరే, దాని శక్తి వేరే ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఒక మాట చెప్తానమ్మా, ఒక చెట్టు కానీ ఒక విగ్రహం కానీ ఒక ఏదైనా సరే ఒక కారకం అనేది ఉంటుంది.
నేను ఇక్కడ ఉండాలి అనేటువంటి ప్రకృతి ధర్మంగా వచ్చేటువంటి, ప్రకృతి సిద్ధంగా వచ్చేటువంటిది వేరు. మనంతట మనం తెచ్చుకోవడం అనేది రెడీమేడ్ అవుతుంది కదా.
అవును, డెఫినెట్ గా
ప్రకృతి సిద్ధంగా ఉన్న వాటిల్లో నేను చెప్పిన ఉత్తరం వైపు కనుక వేలు తీస్తే తప్పనిసరిగా ఈ ఆకారాలు వస్తాయి.
వస్తాయి, కరెక్టే. కానీ అంటే మనం ఇప్పుడు అందరి తరఫున ఆలోచించి చెప్పాలి కదా, మళ్ళీ ఆ ఒక్క దాని గురించి అని చెప్పి డిసప్పాయింట్ అయిపోయి చేయలేకపోతే కష్టం.
అంత అవకాశం ఉన్నాయమ్మా. మరి ఉప్పలు ఏమక్కల ఉప్పల సైడ్ వెళ్ళండి. ఆ ఉప్పలు మన
గురువుగారు మన వీడియోస్ ఎక్కడెక్కడి నుంచో చూస్తారు. మీరు ఉప్పల్ అంటే ఇప్పుడు ఆంధ్ర సైడ్ నుంచి కూడా వాళ్ళు ఉప్పల్ రావాలంటే కష్టం. అంటే ఆ బస్సులు అక్కడే ఆగుతాయి కనుక అక్కడ అని చెప్తున్నారా?
హైదరాబాద్ ఉండే జనాలకి అయితే ఫీర్జాది కూడా ఆ కమాన్ లోపలికి వెళ్ళిపోతే మొత్తం అడవి ప్రాంతంలాగా ఉంటుంది. అక్కడ బోల్డ్ అని చెట్లు ఉన్నాయి.
ఇప్పుడు అందరు అక్కడికి వెళ్ళే వరకు మన వీడియో హైలైట్ అవుతుంది. మీరు అలా చెప్పండి, ఈ ఆప్షన్ ఇవ్వండి నర్సరీ నుంచి.
అంటే ఔషధీ గుణాలు ఉండేటువంటి చెట్లు ఉన్నాయి అక్కడ చాలా ఉన్నాయి. నేను చూశాను మొన్న వచ్చాను. దాంతోపాటు తెల్ల జిల్లేడు చెట్లు చాలా ఉన్నాయి. నేను అసలు వేరే చెట్టు కోసం వెళ్ళినప్పుడు నాకు అనుకోకుండా ఒక చెట్టు వేరు ఎండిపోయి అది పైకి పీకేసి పైన పడేసి ఉంచారు.
ఓకే
అది దాని విలువ వాళ్ళకి తెలియలేదు. కానీ దానికోసం దాదాపుగా గత 15 ఏళ్ల నుంచి వెతుకుతున్నాను ఆ చెట్టు కోసం.
ఓకే,
అలాంటిది అక్కడ దొరికింది నాకు. అంటే ఇప్పుడు అందరూ అక్కడికి వెళ్ళి యుద్ధం చేయమని కాదు నేను చెబుతుంది.
ఇప్పుడు అక్కడికి ఎంత
కాబట్టి అట్లా ఉన్నాయి, పొలాల్లో ఉన్నాయి. కొంచెం ఊరు దాటి బయటికి వెళ్ళిపోతే తప్పనిసరి పొలాల్లో దొరుకుతాయి. ఇళ్ల మధ్యలో ఖాళీ స్థలాలు ఉంటాయి చూడండి, అక్కడ కూడా ఉన్నాయమ్మా.
రైట్.
నేను మన మారుతి నగర్లోనే చాలా చూశాను.
అయితే ఇంకొక చిన్న విషయం, నేను మన ఏరియాలో గురించే మాట్లాడుతున్నాను. మన ఏరియాలో కూడా కొంతమంది ఇండ్ల ముందర చాలా పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళు వేరే వాళ్ళకి హెల్ప్ గా ఉంటుంది, ఇవ్వచ్చు అంటారా?
చక్క బ్రహ్మాండం ఇస్తే మహాపుణ్యం.
ఓకే,
ఇప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళకి తలజిల్లేడు విలువ తెలిస్తే ఇంట్లో పెట్టుకుంటారు, లేకపోతే పెట్టుకోరు.
అవును, కానీ ఇవ్వాలంటే పువ్వులే కోసుకొని ఇవ్వరు చాలా మంది.
సామాన్యంగా తెలుసా, కోసుకొని ఇవ్వరు.
అలాంటిది ఇంత పనికొస్తుంది అని మరి ఇవ్వనిస్తారా?
ఐశ్వర్యం అది. ఓ మాట చెప్పాలంటే తెల్ల జిల్లేడు అనేది ఐశ్వర్యమే, ఇంట్లో ఉండేటువంటి ఐశ్వర్యమే సాక్షాత్ పడ్డట్టే నిజంగా.
ఒకరికి సహాయపడినట్టే కదా ఇది.
కానీ అది ఇవ్వగలిగిన ఆలోచన విధానం ఉండాలి కదా, బుద్ధి ఉండాలి కదా. అది ఉంటే బాగానే ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు అనుకునే వాళ్ళైతే తప్పనిసరిగా ఇస్తారు.
ఓకే,
లేదు అమ్మా నువ్వు తీసుకుంటున్నావు కదా మాకు కూడా కొద్దిగా తీసి పెట్టమ్మా అని చెప్తే తీసి పెడతాం మనం ఎవరైనా కదా, వాళ్ళకి తెలియదు కాబట్టి ఎందుకు చేస్తున్నారు ఏంటి అనేది. అందరూ వీడియోలు చూడరు కాబట్టి చూసిన వాళ్ళైనా పక్క వాళ్ళకి చెప్పండి, వాళ్ళ హెల్ప్ అడగండి, వాళ్ళు కొద్దిగా ఇవ్వండి, మీరు కొద్దిగా తెచ్చుకోండి, చక్కగా ఇంట్లో చేసుకోండి. ఎక్కడ జిల్లేడు తెల్ల జిల్లేడు మాత్రమే, అది కూడా మళ్ళీ
తెల్ల జిల్లేడు
మాత్రమే. అలాగే ఇంకోటి కూడా చెప్తాను దీంట్లో, బదనిక అంట.
బదలిక అంటే బదనిక.
బదనిక అంటే బదనిక, బదనిక శాస్త్రమే ఉంది ఒకటి అసలు. ఓ మాట చెప్పాలంటే బదనికల గురించి మొత్తం ఒక శాస్త్రం, పుస్తకాలే ఉన్నాయి కొన్ని చెప్తా.
అసలు అదేంటో చెప్పండి మాకు.
ఒక చెట్టు మీద ఆ జాతి కాకుండా వేరొక జాతి చెట్టు మొలుస్తుంటుంది చూడండి.
అవును, చూస్తుంటాం. జామ చెట్టు మీద చూసాను నేను.
ఇప్పుడు చూశారు. అలానే రావి చెట్టు ఉంటుంది, వేప చెట్టు ఎక్కడి నుంచి వస్తుంది తెలియదు.
అవును అవును
అది ఎలా జరుగుతుంది? ఈ పిట్టలు, కాకులు ఇవన్నీ కూడా వేరే తిని దీని మీద మలం వదిలినప్పుడు ఆ మలంలోంచి వచ్చినటువంటి విత్తనాల ద్వారా ఇంకో చెట్టు ఇంకో జాతి మీద మొలుస్తుంది.
అవును.
దీని మీద రావి చెట్టు ఇట్లా పెద్ద పెద్ద చెట్ల మీద మట్టి పేరుకొని ఉంటుంది కదా, అందువల్ల తొందరగా ఇంకాస్త లోపల ఉండేటువంటి జీవం, మనం అంట్లు ఎట్లా కడతాం, పచ్చదనం పచ్చదనం కలిపితే అంటూ చెట్టు వస్తూ ఉంటుంది.
అవును. అవును.
అట్లానే ఈ ఇంకో జాతి వృక్షం మీద వేరొక జాతి వృక్షం ఎక్కడైతే మొలుస్తూ ఉంటుందో ఈ రెండు కలిసినప్పుడు మూడవ జాతి మరలా ఇంకోటి మొలుస్తుంది.
ఓ, ఇదే రేర్ అనుకుంటే థర్డ్ది కూడా.
అది బదనిక.
ఓకే.
మూడవ జాతి బదనిక. ఆ బదనిక ఎట్లా ఉంటుంది? పెద్ద పెద్ద చెట్లలా కనపడదు మరలా. ఇప్పుడు రావి చెట్టు, వేప చెట్టు ఉంది, వాటి మధ్యలో చిన్న చెట్టులా కనపడుతుంది. అంటే ఈ కొమ్మలకే వేరే జాతి కొమ్మలు వస్తూ ఉంటాయి, చిన్న చిన్న వస్తూ ఉంటాయి.
అవును.
దాన్ని కూడా హస్తా నక్షత్రం ఆదివారం రోజున ఉదయాన్నే వెళ్ళి పూజ చేసి ఇదే విధంగా తీసుకొచ్చి ఎవరైతే తాయెత్తులో పెట్టుకొని కట్టుకుంటారో వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ సకల కార్యం దిగ్విజయం అనమాట. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం
అయితే ఇప్పుడు విన్నవాళ్ళు ఏమనుకుంటారంటే ఫస్ట్ ఆప్షనే బెటర్, చెట్టు ఎక్కడుందో అక్కడ వెళ్ళి మేము తెచ్చుకుంటాము అని అంటారు.
లేదు. ఇది నిజంగా తంత్రశాస్త్రంలో బదనిక చాలా చాలా విలువ ఉంటుంది అన్నమాట. అది ఎవరు బయటికి చెప్పరు తొందరగా. ఇప్పుడు కొంతమంది ఏంటి తాంత్రికులు ఉంటారు, వాడికి తంత్రం వచ్చా రాదా తీసి పక్కన పెడితే కేవలం ఇలాంటి వాటిని ముందు పెట్టుకొని వీడికి తెలిసింది ఏదో చెప్పుకుంటూ అదే సత్యం అని చెప్పి నిరూపిస్తూ వీడు దిగ్విజయంగా పూర్తికి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఓకే.
వీడి మాటకి ఇంకెక్కడ కూడా తిరిగి ఉండదు, శాసనంలాగా తయారవుతుంది వీడి మాట.
అయితే ఇప్పుడు ఈ బదనిక అనేది ఒకవేళ ఇన్ కేస్ ఎవరికో అయినా దొరుకుండొచ్చు.
దొరక్కపోతే
సో అలాంటి వాళ్ళు సేమ్ ప్రాసెస్, మళ్ళీ కుంకుమ పసుపు ఒక నామస్మరణ.
అంతే సేమ్ రావి చెట్టు వేప చెట్టు ఏ చెట్టు ఉంటే ఆ చెట్టు దాన్ని చక్కగా పూజ చేసి ముందుగా చక్కగా నిజంగా ఈ ఇంకా మన తెల్ల జిల్లేడు కానివ్వండి దేనికైనా సరే ఒక కంకణం కూడా కట్టండి, చిన్నది దారం
ఎన్ని పోగులు అది కూడా ఒకసారి చెప్పండి.
3 పోగులు పోసేసి చిన్న పువ్వు కానీ ఏదైనా ఆకు కానీ మామిడాకు కానీ పసుపు కానీ పెట్టేసి ఒక చిన్న కంకణం కట్టేసి
అంత పెద్ద చెట్టు కట్టక్కర్లే, ఒక కొమ్మ కడితే చాలు.
చాలు. కంకణం కట్టేసి నమస్కారం చేసుకుని, అంటే దాని దగ్గర అనుజ్ఞ తీసుకోవడం, పర్మిషన్ తీసుకోవడం.
రైట్. ఓకే. ఓకే.
నేను నిన్ను ఇలా తీసుకుంటున్నాను కాబట్టి నువ్వు నన్ను అనుగ్రహించు, నా మీద కోపాన్ని చూపించుకో అని చెప్పి ముందుగా దేవతకి పూజ చేయడం. వనదేవత అంటాం కదా, వనము అంటేనే అడవి, ఏదైతే ప్రకృతి దేవత ఉంటుందో ఆ ప్రకృతి దేవతకి పూజ చేసి ఆ యొక్క దానికన్నా తీసుకొచ్చుకుంటే తప్పనిసరిగా చెప్తున్నాను, ఇది నేను చేశాను. అక్కడి నుంచి దాదాపు నా దగ్గరికి ఈ చెట్టు వేరు వచ్చి ఇప్పటికి 26 సంవత్సరాలు అవుతుంది.
నేను మంత్రాలు నేర్చుకున్నాను, పూజలు చేస్తున్నాను, అందరిలాగా కాకుండా నేను వేరే బంధాలు, నా జీవితం, నా లైఫ్ స్టైల్ కూడా వేరే నడుస్తుంది అంటే ఇలాంటి కారణాలు చాలా ఉంటాయి. వాటిల్లో ఇది ముఖ్యమైన కారణంగా నేను నమ్ముతూ ఉంటాను. తప్పనిసరి. మా ఇంటికి వచ్చి చూసినా ఇప్పటికీ గణపతి అట్లా చక్కగా తెల్ల జిల్లేడు గణపతి, శ్వేతార్క గణపతి కనపడుతుంటాడు. ప్రకృతి సిద్ధంగా వేస్తుంది, మనం ఏదో చెక్కింది కాదు. అందుకని ఆ గణపతిని అట్లా చక్కగా పెట్టుకొని చూస్తుంటాం. అట్లా ఇంట్లోకి వచ్చిన తర్వాత ప్రతి శుద్ధనవమికి ఒకసారి శుభ్రంగా పాలు పెట్టి కడిగేసి మరలా సింధూరం కానీ గంధం కానీ పూసి బొట్టు పెట్టేసి దానికి ఏదైనా నైవేద్యం పెడుతూ ఉంటే దినదిన ప్రవర్ధమానం అనమాట. ఇంట్లో సంతతి కానివచ్చు, వివాహాలు కావచ్చు, విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, రాజకీయం కావచ్చు, ఏదైనా సరే ఇది తంత్ర పరిహారం. పెద్ద ప్రమాదకరమైనది కాదు, సమస్య పూరితమైనది కాదు, కష్టతరమైనది కాదు, ఖర్చుతో కూడుకున్నది అంతకంటే కాదు. కాబట్టి అందరూ చేయండి. నిజంగా మరలా మరలా అంటే నా దగ్గరకు వచ్చి జనాలు తగ్గొచ్చు, ఇది మాట్లాడటానికి జాతకాలకి సమస్యలు తగ్గుతాయి కాబట్టి ఖచ్చితంగా చెప్తా. కానీ భగవంతుడు ఎలా ఇవ్వాలో అలా ఇస్తూనే ఉంటాడు కాబట్టి అందరికీ మీరందరూ కూడాను సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో ఇది బయటికి రివీల్ చేస్తున్నాను. ఇంతవరకు ఎవరు రివీల్ చేయలేదు, చెయ్యరు కూడా.
సో అవును, చెయ్యరు కూడా. చేసినందుకు మా కిరణ్ టీవీ ప్రేక్షకుల తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది ఐశ్వర్య ప్రాప్తి, రెమెడీస్ అన్నిటికీ మించిన వర్షన్ అన్నమాట.
తప్పనిసరి.
3.0 అని అనుకోవచ్చు, 4.0 లేదు, మనం 5th generation లో ఉన్నాం కాబట్టి 3.0 చెప్తున్నాం గురుగారు.
4.0 3.0
సో అదనమాట. ఇప్పటి వరకు ఎక్కడ ఎవ్వరూ చెప్పని ఒక అద్భుతమైన పరిహారం. కొంచెం లైటర్ వర్షన్ లో వెళ్ళిందేమో కానీ డెఫినెట్ గా ఇది మీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్, ఒక మంచి రోజు కాబట్టి నేను ఇది ఇమీడియట్ గా మా ఎడిటర్స్ ని వేసేయమని చెప్తాను. ఆ చెట్టుని పాడు చేయకుండా రూట్స్ తోనే మనకి పని కాబట్టి పర్యావరణానికి ఎలాంటి హాని చేయకుండా దయచేసి కొంచెం ఆలోచించి వేరే వాళ్ళకు కూడా స్కోప్ ఇచ్చేలాగా ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది పడకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. అంతేనా గురుగారు?
అంతేనా?
ఎందుకంటే మళ్ళీ పర్యావరణానికి హాని చేసేలాగా చెప్పారు మీరు వీడియో అని వచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
ఎక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తెల్ల జిల్లేడు చెట్టు కనపడకుండా పోతే కష్టం,
Sudheer Sharma గారి వల్ల అని అంటే అది ఇంకా వస్తుంది కాబట్టి.
అది ఆ పాపం కూడా నాకే వస్తుంది. కాబట్టి పర్యావరణాన్ని పాడు చేయకుండా చక్కగా చేసుకుంటే, అంటే ప్రకృతి మనకి ఇచ్చినటువంటి ఒక వరాలు, దివ్యమైనటువంటి వరమే తెల్ల జిల్లేడు చెట్టు.
రైట్,
దాన్ని ఉపయోగించుకోవడం అనేది మనకు తెలిసి ఉండాలంటే తెల్ల జిల్లేడు చెట్టు పూలు, బెరడు, ఆకులు, వేరు అన్ని సమూలం అన్ని కూడాను మన మానవాళికి కావలసినటువంటి వరాలు ఇచ్చేటువంటి దివ్య ఔషధీ గుణాలు ఉన్నటువంటి ఒక వృక్షం.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.